మండల కేంద్రంలో ఆదివాసీ సంఘాల తొమ్మిది తెగల ఆధ్వర్యంలో ప్రత్యేక సమీక్ష సమావేశాన్ని, మేధోమథన సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి చలో ఉట్నూర్ ధర్మయుద్ధ కార్యక్రమానికి ఉమ్మడి జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి అనేక మంది కూడా మేధావులు, అనేక మంది ఉద్యమకారులు మరి చలో ఉట్నూర్ కార్యక్రమానికి, ధర్మయుద్ధ కార్యక్రమానికి రాబోతున్నారు. కాబట్టి జిల్లాతో పాటు తొమ్మిది తెగల ఆదివాసులందరూ కూడా పూర్తి స్థాయిలో అన్ని సంఘాలకు అతీతంగా ఈ చలో ఉట్నూర్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ నెల ఇరవై మూడున పూర్తి స్థాయిలో గ్రామస్థాయిలో ఉన్నటువంటి పటేలు, దేవర్లు, అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి సార్మిడలందరూ కూడా సన్నద్ధం కావాలి. ప్రతి గ్రామానికి వెళ్ళి పటేలు, మహాజన్, దేవరి వాళ్లకు పూర్తి స్థాయిలో వారి సమావేశాన్ని ఏర్పాటు చేసి చలో ఇరవై మూడు ఉట్నూరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈరోజు చూస్తూ ఉన్నాం. గత ఎన్నో ఏళ్లుగా మరి ఆదివాసీలు ఆశ్రయం కోసం, మరి సంస్కృతి సంప్రదాయాలను పరిరక్షించడం కోసం అనేక ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో ఆదివాసుల యొక్క అనేక చట్టాలను తుంగలో తొక్కుతూ ఆదివాసీలపై పెత్తనం చెల్లిస్తున్నటువంటి ప్రభుత్వానికి ప్రభుత్వాలకు బుద్ధి చెప్పే విధంగా ఆదివాసులంతా కూడా ఇక్కడే కాదు వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆదివాసులను కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా వలస వచ్చినటువంటి లంబాడీలు అనేక విధాలుగా మేము ఇక్కడున్నటువంటి భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి జీవనం త్రీవ కావచ్చు, అనేక చట్టాలు కూడా భూ భూ భూములను ఆక్రమిస్తూ ఉన్నారు, ఇక్కడ ఉద్యోగాలను కొల్లగొడుతున్నారు. కాబట్టి ఇటువంటి ఏవైతే అక్రమంగా రాజ్యాంగానికి విరుద్ధంగా ఎటువంటి పార్లమెంట్లో మరి అసెంబ్లీ అసెంబ్లీలో ఎటువంటి అంటే చట్టాన్ని పెట్టకుండానే ఇల్లీగల్గా వచ్చారు. కాబట్టి వీళ్ళని వెంటనే ఈ ప్రభుత్వాలు ఇప్పుడు సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఏదైతే మన లంబాడిని తొలగించాలనే ఏదైతే సుప్రీంకోర్టులో వేసినటువంటి కేసు తుదిదశకు చేరుకుంది. కాబట్టి మేధావులు ఇక్కడ దేశంలో ఉన్నటువంటి అసలైనటువంటి ఆదివాసులకు అంటే ప్రేమ ఉన్నటువంటి మేధావులు కూడా, అదేవిధంగా చాలామంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్లు అందరూ కూడా సహకరించాలా. దీన్ని పూర్తి స్థాయిలో ఆదివాసులు గెలుపు దిశగా ప్రయాణం చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మా జంగుబాయి కావచ్చు, అదే పెరసాపేన్ కావచ్చు, అనేకటువంటి మా దేవతలు ఉన్నాయి, కాకోబాయి ఉంది. కాబట్టి ఖచ్చితంగా మేము గెలుస్తున్నాం. తప్పకుండా ఆదివాసులందరూ కూడా ఆదివాసులు ఎక్కడ ఉంటే ఉన్నటువంటి ఆర్థికంగా సపోర్ట్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఎంతోమంది ఉద్యోగులు ఉన్నారు. అదేవిధంగా ఒక పక్క వలస వచ్చినటువంటి లంబాడిని తొలగిస్తూనే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఉన్నటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఈరోజు నిరుద్యోగులుగా ఉన్నటువంటి ఆదివాసులు చాలా మంది కూడా నిరుద్యోగులు ఉన్నారు. కాబట్టి బిఎడ్, డిఎడ్ అనే విధంగా చాలా డిగ్రీలు చేస్తున్నారు. కాబట్టి పూర్తి స్థాయిలో ప్రత్యేకంగా మాకు ఉద్యోగ అవకాశాలు కల్పించి మరి ఆదివాసులను ఆర్థికంగా బలోపేతం చేసే విధంగా, అదే నిరుద్యోగ యువతకు ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి వారికి పూర్తి స్థాయిలో బ్యాంక్ లోన్ల ద్వారా పూర్తి స్థాయిలో వారి వ్యాపార నిమిత్తం ప్రత్యేక బడ్జెట్ కేటాయిస్తూ వాళ్ళకు కూడా ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వాలు చొరవ తీసుకొని ఖచ్చితంగా న్యాయం చేయాలి. లంబడీలను వలస లంబడిని తొలగించే వరకు కూడా పూర్తి స్థాయిలో న్యాయమైన పోరాటానికి ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఖచ్చితంగా పోరాటాన్ని కొనసాగిస్తాం. తుది వరకు ఎన్నో పోరాటాలు చేసినాం. గతంలో ఉండే కుమ్రం భీం కావచ్చు, బిర్సా ముండా కావచ్చు, రాణి దుర్గావతి కావచ్చు, అనేక మంది కూడా పోరాటాలు చేస్తున్నారు. కాబట్టి ఆ పోరాట పటిమ ఇప్పుడే కాదు, బ్రిటిష్ వాళ్ళు కూడా అనేక చట్టాలను మాకు అందించారు. కాబట్టి ఆ చట్టాలను పూర్తి స్థాయిలో ఇప్పటి ప్రభుత్వాలు అమలు చేయక ఆదివాసీలు కడుబీద పరిస్థితిలో తిండి నీరు కనీసం కూడు గూడు లేని పరిస్థితుల్లో ఆదివాసులు మరి జీవన విధానం కొనసాగిస్తారు. కాబట్టి ఈ ప్రభుత్వాలు తక్షణమే మాకున్నటువంటి చట్టాలను పగడబంగా అమలు చేస్తూ మాకు జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను ఏవైతే జరుగుతున్నాయో వాటిని పూర్తి స్థాయిలో అమలు చేసి మాకు న్యాయం చేసే విధంగా పూర్తి స్థాయిలో ఈ ఆదివాసీ ఉద్యమాలు కొనసాగిస్తూ ఉంటాం. జై ఆదివాసీ, జై జై కొమరం భీం.
జై జై కుమరం భీం.